బోధించుచు దేని గురించి బోధించాడు? దేవుని రాజ్యమును గూర్చిన సువార్తను ప్రకటించుచు ప్రజలలోని ప్రతి వ్యాధిని రోగమును స్వస్థపరచుచు గలిలయ అందంతటను సంచరించెను. పరలోక రాజ్యం గురించి బోధించాడు ఆయన. ఎక్కడ? యెరూషలేం పట్టణాల్లో సమాజ మందిరాలు ఉంటాయి. యూదుల సమాజ మందిరాలు, సినగోగులు అంటారు వాటిని. యూదులు సపరేట్గా ఆరాధిస్తారు, సమాజ మందిరాలు కట్టుకుంటారు వాళ్ళు. ఆ సమాజ మందిరాల్లో సినగోగులో యేసు ప్రభు దేవుని గురించిన పరలోక రాజ్యం గురించిన వర్తమానాన్ని ఆయన బోధిస్తున్నాడు. పరలోక రాజ్యం ఉంది మనకి, భూలోకం కాదు. వాళ్ళు కూడా పరలోకం ఉందని తెలుసు, కానీ ఎలా రావాలా పరలోకానికి అని ఎలా బోధిస్తున్నాడు ఆయన. యూదులకు కూడా తెలుసు మనకి పరలోకం ఉంది, భూలోకం శాశ్వతం కాదు, వాళ్ళందరికీ తెలుసు. కానీ పరలోక రాజ్యానికి ఎలా వెళ్ళాలని ఆయన బోధిస్తున్నాడు. పరలోక రాజ్యానికి ఎలా వెళ్ళాలని ఆయన బోధిస్తున్నాడు. చూడండి, మత్తయి సువార్త ఐదవ అధ్యాయము, మత్తయి సువార్త ఐదవ అధ్యాయము ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనము, ఐదవ అధ్యాయం ఎనిమిదవ వచనము. హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. హృదయం శుద్ధి చేసుకొని ఉండమంటున్నాడు. పరలోక రాజ్యం పోవాలంటే ఊరకుండదు. వాళ్ళేమో పాటలు పాడినంత మాత్రాన, వాక్యం చెప్పినంత మాత్రాన నేను బాము. హృదయ శుద్ధి ఉండాలా. హృదయ శుద్ధి ఉంటేనే పరలోకం పోతాం. కానీ దేవుణ్ణి అక్కడ చూస్తాం మనము. హృదయ శుద్ధి లేకపోతే చూడలేము. ఇదంతా పై పైన గాంభీర్యమే. మనోళ్ళు అంటారు ఏనుగు గాంభీర్యం అంటారు చూసా. గాంభీర్యం కాదు మనకు కావాల్సిన పరలోక రాజ్యాన్ని, ఆయన నీతిని ఎతకాల. పరలోక రాజ్యము ఆయన నీతిని, ఆయన నీతిని వెతికితే పరలోక రాజ్యం మనకి అనుగ్రహింపబడుద్ది. హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. హృదయం శుద్ధి చేసుకుని ఉండమని ఆ హృదయం చెప్పాడు. హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూస్తారు. అంతరంగము శుద్ధి ఉండాల, అంతరంగములో శుద్ధి ఉండాల. అందుకని చెప్తున్నాడు ఈ మాట కూడా క్లారిఫికేషన్ ఇస్తున్నాడు మనకి. ఆ? అది దేవుని దృష్టికి మిగుల విలువ గలది. కనబడుతుందా?
విలువ, మిగుల విలువ, మిగుల విలువ, మిగుల విలువ. అంతరంగమును శుద్ధి చేసుకోవాలా. ఎక్కడ కూడా ఏ భాగంలో కూడా నువ్వు దేవునికి అసహ్యంగా కనబడకూడదు. హృదయ అంతరంగం ఎరిగిన దేవుడు, హృదయ శుద్ధి గల వారు ధన్యులు, వారు దేవుని చూస్తారు. మిగతా వాళ్ళు ఎవరు బాగలేరు. ఈ ప్రవక్తలు ఈ హృదయ శుద్ధి లేకపోతే బోధించే వాళ్ళు కూడా ఎవరైనా వీళ్ళు ఎవరు బాలేరు. ఉత్తమ మాటలు ఇవన్నీ. ఆ పాస్టర్ భలే పాస్టర్, ఈ పాస్టర్ భలే పాస్టర్, భలే పేరుంది, ఇంటర్నేషనల్, ఆయన ఇండియా స్పీకర్, ఈయన ఇంటర్నేషనల్, ఇవన్నీ ఉత్తమ మాటలు. హృదయ శుద్ధి గల వారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. దేవు పరలోక ఇక్కడ భూలోకంలో నేను సేవ చేస్తున్నా, మంచిదే, కానీ దేవుడు నాకు బహుమానం ఇస్తాడు. ఏం బహుమానము? హృదయ శుద్ధి లేదు ఏదో బహుమానం ఇస్తాడు, కూలి ఇస్తాడు, మనకి లెక్కిస్తాడు, డబ్బు ఇస్తాడు, బంగారం ఇస్తాడు, వెండి ఇస్తాడు, మంచి పేరు ఇస్తాడు భూలోకంలో. కానీ పరలోకం ఈడు. హృదయ శుద్ధి ఉండాలా. డబ్బు కావాలంటే డబ్బు ఇస్తాడు నాకు ప్రభు, నాకు డబ్బు కావాలంటే డబ్బు ఇస్తాడు, ఎట్టని ఇస్తాడు. బంగారం కావాలంటే బంగారం ఇస్తాడు, వెండి కావాలంటే వెండి ఇస్తాడు. హృదయ శుద్ధి ఉండాలా. ఇదంతా భూలోకానికి పరిమితి అంతే. ఇది మనం ఏం తీసుకుని వెళ్ళలేము. ఈ బంగారం, వెండి, నగలు ఉన్న ఇవన్నీ ఏం రావు మన ఇంటికి, అన్ని కాలిపోతాయి భూలోకంలో పడి, మొత్తం కాలి చేస్తాడు. హృదయ శుద్ధి గల వారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. మహిమ కలిగిన రాజ్యంలో ఉండాలంటే ఎలా ఉండాలి మనము? ఎలా ఉండాలా? మీకు అలంకారముగా ఉండవలెనది దేవుని దృష్టికి మిగుల విలువ గలది. అటువలే పూర్వము దేవుని ఆశ్రయించిన పరిశుద్ధ స్త్రీలను తమ స్వపురుషులకు లోబడి ఉండుట చేత. పరిశుద్ధ స్త్రీలు ఉన్నారు, తమ స్వపురుషులకు లోబడిన వారు వాళ్ళు. అందులో శారా ఒకటి. మన స్వపురుషుడు ఎవరు? దేవుడికి లోబడాలి, ఆయన మన యజమానుడు. పరిశుద్ధ స్త్రీలు, పరిశుద్ధ స్త్రీగా ఉండాలి నువ్వు, అది ఆయన కోరుకుంటున్నాడు ఈ ఉదయకాలమున. పరిశుద్ధ స్త్రీలు తమ స్వపురుషులకు లోబడి ఉంటారు. వాళ్ళు హెచ్చింపజేశాడు. వారి గర్భములో నుండి రాజులు బయలుదేరారు, పరిశుద్ధ స్త్రీలు. అందులో శారమ్మ ఒకటి. రాజులు వచ్చారు ఆమె గర్భములో నుండి. ఉమ్. పరిశుద్ధ స్త్రీలు. మరియమ్మ దయాప్రాప్తురాలా నీకు శుభము. ఎవరు వచ్చారు? స్త్రీగా ఉండకూడదు, మంచి స్త్రీ. మంచి స్త్రీలు తమ స్వపురుషులకు లోబడి ఉన్నారు. ఉమ్. మత్సరమును దేవ దూషణయు అహంభావం ఉంటుంది. కొంతమందికి అహంభావము, అది మానరు. ఏ వాడెంత మేమెంత, ఆమె ఎంత మేమెంత, మా స్టేటస్ ఏంది వాళ్ళ స్టేటస్ ఏంది, మా రేంజ్ ఏంది వాళ్ళ రేంజ్ అంటది ఇంకొక ఆమె. అహంభావం ఉండకూడదు.
ఒకడంటాడు, ఏ ఏంది అది, ఎవడోడు ఎవడీడు, ఏందా మాటలేంది? తగ్గించుకొని ఉండాలి, అహంభావంగా మాట్లాడకూడదు. చాలా తగ్గించుకోవాలా. దేవుని యందు ఉన్నావంటే ఏమనుకుంటున్నా నువ్వు? తగ్గించుకొని ఉండాలా. యేసుప్రభుని వంగతీసి గుద్దారు, ఉమ్మేశారు, అవమానించారు ఆయన్ని, వస్త్రాలు లాగేశారు, ముళ్ళ కిరీటం అదిమేరు. ఒక మాట కూడా మాట్లాడలా. తగ్గింపు ఉండాలి నీకు. అహంభావమును అవివేకమును వచ్చును. అవివేకం ఉండకూడదు. అవివేకం ఉంటే గ్రుడ్డి దానివి నువ్వు, గ్రుడ్డోడివి. వివేకము కలిగి ఉండాలి నీవు. అవివేకం ఉండకూడదు. అవివేకం ఉంటే నరకానికి వెళ్ళిపోతావు, నిత్య నాశనము నరకం అది. అవివేకులు నరకంలో పడిపోతారు. వివేకము కలిగిన స్త్రీ కొనియాడబడును, నెనరగల స్త్రీ కొనియాడబడును. వివేకం ఉండాల, అవివేకం ఉండకూడదు. ఈ చెడ్డవన్నీ నీలో నుండి బయలు వెళ్ళి మనుష్యుని అపవిత్రపరచునని ఆయన చెప్పెను. ఇవన్నీ చెడ్డవి. ఈ చెడ్డ కార్యాలు తొలగించుకోవాలని నువ్వు. ఈ చెడ్డ కార్యాలు ఉంటే దేవుని రాజ్యంలోకి వెళ్ళలేవు నువ్వు. నీ హృదయం శుద్ధిగా లేదని దేవుడు తెలియపరుస్తున్నాడు ఈ ఉదయకాలమున. దొంగతనము, ఏ నెలల్లో పని చెబితే దొంగతనం చేస్తారంతే. చాలా మంది ఉన్నారు అలాగా, దొంగలు ఉన్నారు, దోపిడిగాళ్ళు ఉన్నారు. పనికి పెట్టుకుంటారు, కూలి పనికి దొంగతనం చేస్తారు. చాలా మంది జనము మోషే నడిపించినాడు. ఐగుప్తు దేశం నుండి కనాను దేశానికి వెళ్ళడానికి నలభై సంవత్సరములు పట్టింది. అందులో చాలా మంది చనిపోయిన రాలిపోయారు. ఎందుకు? అవిధేయత. దేవుని మీద తిరుగుబాటు చేసినారు వాళ్ళు. మార్గ మధ్యములో వ్యభిచరించిన వారైనారు. మోషే అహరోనుల మీద సణుగుకొన్నారు. శేషమే మిగిలింది. శేషం అంటే కొద్ది మంది జనము, లక్షల మంది నడిపించినాడు. కానీ లక్షల మంది కనాను చూడలేకపోయారు. పరలోకానికి సాదృశ్యం ఇది. అందరికీ బోధిస్తున్నా, ఎంతమంది పరలోకములు ఉంటారో పరీక్షించుకోవాలా. నేను పరీక్షించుకోవాలి ఉదయ కాలమున. నీ జీవితం ఎలా ఉంది, నీ బ్రతుకు ఎలా ఉంది, నువ్వు ఇప్పుడు ఎలా ఉన్నావు, ఎలా ఉండాలనుకుంటున్నావు నువ్వు? శేషమే రక్షింపబడింది. నలభై సంవత్సరాలు నడిపించినాడు మోషే ఇశ్రాయేలు ప్రజల్ని ఐగుప్తు దేశం నుండి ఫరో దగ్గర నుంచి కనాను దేశం వెళ్ళడానికి నలభై సంవత్సరాలు మార్గ మధ్యలో తిరుగుబాటు చేసినారు దేవుని మీద. శవములు రాలిపోయినాయి అరణ్య మార్గములో.
శేషమే మిగిలింది. ఆ శేషంలో ఉండాల నువ్వు, రక్షింపబడాలి నువ్వు, మారు మనసు పొందాల. తిరగబడకూడదు దేవుని మీద. తిరగబడితే నశించిపోతావు, రాలిపోతావు. దేవుని యెడల భయభక్తులు కలిగి ఉండాల, దేవుని అనుసరించి జీవించి నడవాల. అతి కష్టము, జాగ్రత్త. ఎంత ఇశ్రాయేలు సంఖ్య సముద్రపు ఇసుక వలె ఉండినను శేషమే రక్షింపబడునని యెషయా ఇశ్రాయేలును గూర్చి బిగ్గరగా పలుకుతున్నాడు, బిగ్గరగా చెప్పాడు. కొద్ది మంది జనం రక్షింపబడ్డారని. యెరికో ద్వారమున ప్రవేశించాలి, మనం రక్షింపబడతాం. విశాలమైన మార్గంలో నడిస్తే చనిపోతాం. మరణం అది, మరణ మార్గం అది. జాగ్రత్త. పదో అధ్యాయము రోమీయుల రాసిన పత్రిక పదో అధ్యాయం ఇరవై ఏడో వచనము, పదవ అధ్యాయము పదవ అధ్యాయం రెండు మూడు వచనాలు. వారు దేవుని యందు ఆసక్తి గలవారని వారిని గూర్చి సాక్ష్యమిచ్చుచున్నాను. ఆసక్తి ఉంది మనకి, దేవుని యెడల ఆసక్తి ఉంది, కానీ విశ్వాసం ఉంచి రక్షింపబడాలా. ఆసక్తి ఉంది, రావటానికి వస్తున్నాం, దేవుని మందిరానికి వస్తున్నాం, దేవుని సన్నిధికి వస్తున్నాం. అయినను వారి ఆసక్తి జ్ఞానానుసారమైనది కాదు. అయినను రావటానికి వస్తున్నావు, పాటలు పాడుతున్నావు, ప్రార్థన చేస్తున్నావు, బాగానే ఉంది. అయినను వారి ఆసక్తి ఎలా ఉంది? జ్ఞానానుసారమైనది కాదు. జ్ఞానం ఉండాలా. బుద్ధి కలిగిన కన్యకలకు జ్ఞానం ఉంది, సిద్ధపడున్నారు. బుద్ధి లేని కన్యకలు విడిచిపెట్టబడ్డారు. వివేకము అవివేకము, వివేకము కలిగిన నరుడు జీవించును. అవివేకము ఉండకూడదు. అవివేకము ఉంటే జారిపోతావు, నువ్వు పడిపోతావు. వివేకం ఉండాలా. కనపడుతుందా? రావడానికి వస్తున్నారు, ఆసక్తి ఉంది, ఆ దేవుని సన్నిధికి వెళ్ళాలా, ప్రార్థన చేసుకోవాలా, ఇవి వస్తున్నా. మారు మనసు పొందట్లా నువ్వు. కన్నీరు ఉండాలా నీకు, కన్నీరు ఉండాలా, దుఃఖం ఉండాలా, ప్రభువుని వేడుకోవాలా. అది నిజమైన ప్రార్థన. కన్నీరు లేని ప్రార్థన ప్రార్థన కాదు అది. దుఃఖం ఉండాలా, కుమ్మరించాలా దేవుని సన్నిధిలో. నీ చేసిన తప్పు అంత కృమ్మరించాలా. ప్రభువా నేను పాపిని క్షమించయ్యా, నూతన పరుచయ్యా, పరిశుద్ధురాలుగా చేయయ్యా నన్ను అంటే చేస్తాడు ఆయన.
ఏలయనగా వారు దేవుని నీతిని ఎరుగక తమ స్వమి తమ స్వనీతిని స్థాపింపబూనుకొనుచు దేవుని నీతికి లోబడలేదు. ఇశ్రాయేలు ప్రజలు లోబడలేదు. నలభై సంవత్సరాలు నడిపించాడు మోషే. ఎక్కడి నుంచి? ఐగుప్తు నుంచి కనానుకు నలభై సంవత్సరాలు పట్టింది. లోబడలేదు, రాలిపోయారు, చనిపోయారు వాళ్ళు. దేవుడు సంహరించినాడు. అవిధేయతగా ఉన్నారు, అవిధేయులైనారు. విధేయత ఉండాలా, విడిచిపెట్టాలా, అప్పుడు రక్షింపబడతావు. ఇశ్రాయేలు శేషం ఎలా ఉంది? ఎలా ఉన్నారు వాళ్ళ ప్రజలు? ఈ సముద్ర ఇసుక వలె ఉన్నారు, లక్షల మంది. శేషమే రక్షింపబడ్డారు. దేవుని మీద తిరుగుబాటు చేసేవంటే రాలిపోతావు, నువ్వు చనిపోతావు. జాగ్రత్త. దేవు దేవునికి విధేయురాలుగా ఉండాలి నీవు. అవిధేయురాలుగా ఉంటే నశింపైపోతావు నీవు. ఏలయనగా నీతి కలుగునట్లు మనుష్యుడు హృదయములో విశ్వసించును. తరువాత మనుషుడు హృదయంలో రక్షణ కలుగునట్లు నోటితో ఒప్పుకొనును. ఏమనగా ఆయన యందు విశ్వాసముంచు వాడు ఎవడను సిగ్గుపడని లేఖనము చెప్పుచున్నది. యేసు ప్రభునందు విశ్వాసం ఉంచే విశ్వాసం ఉంచితే సిగ్గుపడవు నువ్వు. సిగ్గెందుకు మనకి? బీదలైన మీరు ధన్యులు, పరలోక రాజ్యం మీది. ఎందుకు మనకి సిగ్గు? సిగ్గు అవసరం లేదు మనకేం సిగ్గు? చినిగిపోయిన వస్త్రాలైనా వేసుకున్నా, నేను వేసుకున్నా. చినిగిపోయిన వస్త్రాలు కుట్టుకొని వేసుకున్నా, చెప్పులు చినిగిపోతే కుట్టుకొని వేసుకున్నా. బీదలైన మీరు ధన్యులు, పరలోక రాజ్యము మీది. నా నీతిని నా రాజ్యమును మొదట వెదుకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును. లోకంలో ఇస్తాడు, అన్నీ ఇస్తాడు. ఏం చేయటానికి ఇవన్నీ? మంచి పేరు ప్రఖ్యాతిని ఇస్తాడు భూలోకంలో మనకి, ఐశ్వర్యం ఇస్తాడు, ధనము సమృద్ధిగా ఇస్తాడు. ఎంత కావాలంటే అంత ఇస్తాడు. అంతకంటే మనం అడిగిన దానికి ఎక్కువ ఇస్తాడు ఆయన. ఏం చేసుకుంటాం? పేరు ఉంటుంది ఇక్కడ భూలోకంలో, మంచి పేరు ఇస్తాడు, మంచి కీర్తిని ఇస్తాడు. కానీ పరలోకం ఉండాల, పరలోకంలో ఉండాల. ఆ మహిమ కలిగిన రాజ్యములో మనము జీవము కలిగి అక్కడ ఉండాల. మనము జీవము కలిగిన రాజ్యములో ఉండాల. అది కావాల మనకి. ఈ లోకంలో ఇదంతా వ్యర్థం, ఇదంతా వ్యర్థము.
అన్నీ ఇస్తాడు. నా యందు నిలిచి ఉండుడి, నేనును మీ యందు నిలిచి ఉందును. నేను ఎవని యందు నిలిచి ఉందునో వాడు బహుగా ఫలించును. ఎవరి మీద అయితే నేను ఉంటానో వారు బహుగా ఫలిస్తారు, ఆశీర్వదింపబడతారు, దీవింపబడతారు. ఇస్తాడు, అన్ని ఇస్తాడు. అని పరలోకం అడగాల మనము. పరలోకం పోవాలంటే మారు మనసు ఉండాలా. పరిశుద్ధురాలైతే బిడ్డను కూడా పరిశుద్ధురాలుగా మార్చగలదు. తండ్రి పరిశుద్ధుడిగా ఉంటే బిడ్డలు కూడా పరిశుద్ధులుగా చేయగలడు. తల్లిదండ్రులు బాగుండాల. తల్లిదండ్రులకు చెప్తున్నాడు దేవుడు ఉదయకాలంలో హెచ్చరిక. ముద్దలో పిడికెడు పరిశుద్ధమైతే ముద్దంతా పరిశుద్ధమే. ఇంటి యజమానుడు బాగుండాలా, ఇంటి యజమానురాలు బాగుండాలా. అప్పుడు నీ బిడ్డల్ని పరిశుద్ధులుగా చేయగలవు నువ్వు. నువ్వే బాగలేకపోతే నీ కుటుంబం ఏం బాగుంటుంది ఇంకా? దేవుడు ఉదయకాలంలో హెచ్చరిస్తున్నాడు, మారు మనసు పొందు, రక్షణ పొందమని హెచ్చరిక చేస్తున్నాడు. పరిశుద్ధురాలుగా ఉండాలి, నువ్వు పరిశుద్ధుడిగా ఉండాలా. అప్పుడు నీ కొమ్మలు కూడా ఫలిస్తాయి, మంచి చిగురులు వస్తాయి, మంచి ఫలం వస్తుంది నీలో. వేరు పరిశుద్ధమైతే కొమ్మలు కూడా పరిశుద్ధమే. అలా ఆశీర్వదింపబడాల మనము, లేకపోతే కష్టము. చూడండి, పద్నాలుగవ అధ్యాయం ఏడు ఎనిమిది వచనాలు రోమీయులకు రాసిన అపోస్తలుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక పద్నాలుగవ అధ్యాయము ఏడు ఎనిమిది వచనాలు. మనలో ఎవడను తన కోసమే బ్రతకడు, ఎవడను తన కోసమే చనిపోడు. మనము బ్రతికినను ప్రభు కోసమే బ్రతుకుచున్నాము, చనిపోయినను ప్రభు కోసమే చనిపోతున్నాము. కాబట్టి మనము బ్రతికినను చనిపోయినను ప్రభు వారమయ్యున్నాము. ఎలా చనిపోయినా కానీ దేవుడు మనల్ని సృష్టించింది. ఎవరి కొరకు చనిపోవాలా? దేవుని కొరకు, ప్రభు కొరకు చనిపోవాలా. విడిగా చనిపోయినా కానీ తీర్పు ఉంటుంది. మరణం అనేది అందరికి వస్తుంది. నరులారా తిరిగి రండి అంటాడు, అందరం పోవాల్సిందే. అయితే యేసు ప్రభు మాటిని నిత్య జీవములో ఉండేవారు తీర్పులోనికి రారు. నిత్య జీవనకు వారసులు ఎవరంటే క్రీస్తును సొంత రక్షకునిగా అంగీకరించిన వాళ్ళు, మారు మనసు పొందిన వాళ్ళు, వాళ్ళు పరలోకంలో ఉంటారు. అంగీకరించిన వాళ్ళు మరణిస్తారు, కానీ తీర్పులో ఉంటారు వాళ్ళు. అగ్నిగుండము దాన్ని వేయబడతారు.
చనిపోయినను బ్రతికినను ప్రభు కోసం చనిపోవాలా? బ్రతికిన ప్రభు కోసమే, చనిపోయిన ప్రభు కోసమే పరలోకంగా ఉండాలా? అప్పుడు ప్రభు రాజ్యంలో ఉంటాం మనము, లేకపోతే ఉండలేము. రోమీయులకు రాసిన పత్రిక పదహారవ అధ్యాయము, పదహారవ అధ్యాయము పదహారు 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 అధ్యాయము పదహారవ వచనము. పవిత్రమైన ముద్దు పె ఎలా ఉండాలని ముద్దు? పవిత్రమైన ముద్దు ఉండాలా? పవిత్రముగా ఉండాల నీవు. నేను పరిశుద్ధుడనై ఉన్నాను గనుక మీరును పరిశుద్ధులై ఉండుడి. ఇస్కరియోతు యూదా యేసు ప్రభు పక్కన ఉన్నాడు, ముద్దు పెట్టుకున్నాడు, అమ్ముకున్నాడు, వెళ్ళిపోయాడు, డబ్బులు తీసుకున్నాడు, ఉరి పెట్టుకున్నాడు, చనిపోయాడు, పేగులన్నీ బయటకు వచ్చినాయి. ధనము శాశ్వతం కాదు. భూలోకంలో ఆశపడు, ఆశ చూపిస్తుంది సాతానుడు, ఆశ చూపిస్తాడు, అపవాది ఆశ చూపిస్తాడు ధనము. ఇస్కరియోతు యూదాలో ఆ చిరక పుచ్చుకొన పుచ్చుకొనగానే అపవాది ఇస్కరియోతు యూదాలో ప్రవేశించినాడు. వెంటనే వెళ్ళాడు, యేసును బట్టి ఎంత ఇస్తావు? ముప్పై ఎండు నాణేలు. బాగా బేరం కుదుర్చుకున్నాడు, ముద్దు పెట్టుకున్నాడు, అమ్మేసుకున్నాడు. ఏమైపోయాడు? ఉరి పెట్టుకొని చనిపోయినాడు. పవిత్రమైన ముద్దుండాల, పవిత్రమైన ముద్దుండాల నీకు. అపవిత్రమైన ముద్దు పెట్టుకుంటే నశింపైపోతావు నువ్వు. అపవిత్రురాలిగా ఉండకూడదు నువ్వు, పరివి పవిత్రురాలిగా ఉండాలా. పరిశుద్ధ స్త్రీలు తమ స్వపురుషులకు లోబడి ఉన్నారు. పరిశుద్ధ స్త్రీలు చెప్పాను కదా ఇందాక, చూశారుగా. పరిశుద్ధ స్త్రీలాగా ఉండాలి నువ్వు, పరిశుద్ధుడిగా ఉండాలా. ఏ ముద్దిది? పవిత్రమైన ముద్దు ఉండాల నీకు. కుమారుని ముద్దు పెట్టుకొనుడి, లేని ఎడల ఆయన కోపించును. కుమారుడెవరు? యేసుక్రీస్తు ప్రభువు. ఏలయనగా మనకు శిశువు పుట్టెను, కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజము మీద రాజ్యభారమున్నది. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త, బలవన్ బలమైన దేవుడు ఆయన. సమాధానకర్త, అధిపతి అని ఆయనకు పేరు. ఆయన కుమారుడు ఎవరికి పుట్టాడు? ఏలయనగా మనకు కుమారుడు అనుగ్రహింపబడెను. అనుగ్రహించాడు దేవుడు. ఆ కుమారుడు నీలో ఉండాలా? ఆయనే మహారాజు, నీ కొరకు ప్రాణం పెట్టినటువంటి ఆయన.
నీ కొరకు చనిపోయినటువంటి వ్యక్తి ఆయన. నీ కొరకు ఆయన పరలోకము నుండి భూలోకమునకు తన్ను తాను రిక్తునిగా చేసుకొని వచ్చి కలువరి శిలువలో మరణించిన వ్యక్తి, నిన్ను ప్రేమించిన వ్యక్తి, నీ కొరకే చనిపోయిన వ్యక్తి ఆయన. ఆయన కుమారుడు, నీ కుమారుడిగా ఉండాలి ఆయన. మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, భయపడద్దు. ఆ కుమారుని ముద్దు పెట్టుకోవాలంటే, కుమారుని ముద్దు పెట్టుకోవాలంటే ఆయన ప్రేమించాల నువ్వు. ఆయన దగ్గరికి వెళ్ళాలంటే ఎలా వెళ్ళాల నువ్వు? పరిశుద్ధురాలుగా మార్చబడాలి. ఆయన ముద్దు పెట్టుకోవాలంటే దూరంగా వెళ్ళిపోతాడు ఆయన. పరిశుద్ధమైన పెదవులు కావాలా నీకు? ముద్దు పెట్టుకోమన్నాడు తండ్రి. ముద్దు పెట్టుకోవాలంటే మారు మనసు పొందాల నీవు. పాప క్షమాపణ ఉండాలా, మారు మనసు ఉండాలా, పరిశుద్ధురాలుగా మార్చబడతావు నువ్వు. ముద్దు పెట్టుకున్నాడు ఇస్కరియోతు యూదా. యేసు ప్రభు నమ్ముకున్నాడు, వెళ్ళిపోయాడు, ఉరి పెట్టుకొని చనిపోయాడు. రెండోసారి చెప్తున్నా, పరిశుద్ధమైన పెదవులు ఉండాలా నీకు, పరిశుద్ధురాలుగా మార్చబడాల నీవు. జెఫన్యా గ్రంథము, జెఫన్యా గ్రంథము, జెఫన్యా గ్రంథము. పరిశుద్ధులుగా జీవించాల మనము, పరిశుద్ధులుగా బ్రతకాల, పవిత్రమైన పెదవులు ఉండాల. పవిత్రమైన పెదవులు లేకపోతే దేవుణ్ణి ముద్దు పెట్టుకోలేవు నీవు. దేవుని రాజ్యమునకు వారసులుగా కాలేరు. పవిత్రముగా స్తుతించాలా, పవిత్ర ఆరాధన ఉండాలా. ఉమ్, లేకపోతే కష్టము. పవిత్రాలుగా ఉండాలి నువ్వు. ఉమ్? ప్రభు అన్నాడు, చాలా సందర్భాల్లో అన్నాడు, వారు హృదయము దూరముగా ఉన్నది, వారు పెదవులతో నన్ను స్తుతించుచున్నారు కానీ వారి హృదయము నాకు దూరముగా ఉన్నది. హృదయ శుద్ధి గల వారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. పవిత్రమైన పెదవులు ఉండాలా, దేవుని స్తుతిస్తావు దివారాత్రులు. పరలోకములో ఉండాల మనము. ఆయన నీతిని, ఆయన రాజ్యాన్ని వెతకాల. నీ పాపమును ఒప్పుకొని విడిచిపెట్టాలా. పవిత్రురాలుగా నిన్ను మారుస్తాడు ఆయన. పవిత్రమైన పెదవులు ఉండాలా. దేవుని వాక్యం బోధించాలంటే పవిత్రమైన పెదవులు ఉండాలా నీకు. అపవిత్రంగా బోధించకూడదు, నీ బోధ కూడా వ్యర్థము. పవిత్రమైన పెదవులు ఉండాలా. కపటం ఉండకూడదు నీలో, ద్వేషం ఉండకూడదు, నరహత్య ఉండకూడదు, కామ వికారం ఉండకూడదు, దొంగతనం ఉండకూడదు, లోభం ఉండకూడదు, అసహ్యుడిగా దేవునికి కనబడకూడదు.
బోధించాలి. అందరు బోధకుల్లాగా ఉంటున్నారు. పవిత్రమైన పెదవులు ఉండాలా, పవిత్రమైన పెదవులతో పాడాలా, ఆయన స్తుతించాలా, ఆరాధించాలా. పవిత్రమైన పెదవులు ఇస్తాడు. ఆయన యందు విశ్వాసం ఉంచాలా, పాప క్షమాపణ ఉండాలి, మారు మనసు ఉండాలి.